అందరికీ నమస్తే, నేను మీ ప్రదీప్ రత్నం. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న దేవపూర్లో మన మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య గారు హాస్యాస్పద కామెంట్లు చేసిండు. అంటే నవ్వుకోదగ్గాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బాకీ ఉన్నదని ఒక మాట అన్నాడు. బాకీ కార్డు పట్టుకున్నాడు, కార్డు పట్టుకుని అందరికీ చూపించిండు. ఈ రోజు నేను పది సంవత్సరాల పాలన trs చేసింది కదా, వాళ్ళెంత ప్రజలకు బాకీ ఉన్నారో నేను ఇప్పుడు చదివి వినిపిస్తా వినండి. దళిత ముఖ్యమంత్రి అన్నాడు, చేసిండా? దళితులకు ముఖ్యమంత్రిని చేసే బాకీ ఉన్నది. దళితులకు మూడెకరాల భూమి అన్నాడు, ఇచ్చిండా? మూడెకరాల భూమి బాకీ ఉన్నది. దళిత బంధు అందరికి ఇస్తామన్నాడు, వాళ్ళ కార్యకర్తలకు తప్ప ఎవరికి రాలే, అది కూడా దళితులందరికీ బాకీ ఉన్నాడు. బీసీ బంధు ఆయన వెనక దిగేటోళ్ళకు తప్ప ఎవరికి ఇవ్వలే, బీసీ బంధు కూడా అందరికీ బాకీ ఉన్నాడు. ఇంటికో ఉద్యోగం ఇస్తా తెలంగాణ వస్తే అన్నాడు, అందరికీ ఉద్యోగాలు కూడా బాకీ ఉన్నాడు. పరీక్షలు ఏదైనా చక్కగా నిర్వహించిండా? ఇటు పరీక్షలు నిర్వహిస్తాడు, రిజల్ట్ రాగానే కోర్టుల కేసు వేపిస్తాడు. విద్యార్థులకు కూడా బాకీ పడ్డాడు. నిరుద్యోగ భృతి ఎన్ని లక్షల ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు బాకీ ఉన్నాడు. మీరు ఒక్కసారి గమనించాలి. మూడు వేల రూపాయలు అన్నాడు నిరుద్యోగులకు, నిరుద్యోగ భృతి బాకీ ఉన్నాడు. రైతు రుణమాఫీ ఎంత మందికి చేసిండు? అది కూడా రైతు రుణమాఫీ మాటలు చెప్పుడు తప్ప చేసి లేదు, అది కూడా అందరికీ బాకీ ఉన్నాడు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒక్కటని ఇచ్చిండా? అది కూడా ప్రజలకు బాకీ ఉన్నాడు. కొత్త రేషన్ కార్డు ఒక్కటని ఇచ్చిండా? అది కూడా బాకీ ఉన్నాడు. కొత్త పెన్షన్లు కుప్పలు కుప్పలు ఎంపీడీఓ ఆఫీసులలో, కలెక్టర్ ఆఫీసులో పడున్నాయి ఫైళ్లు, ఒక్కరికైనా ఇచ్చిండా? అవి పెన్షన్లు బాకీ ఉన్నాడు. కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్య అన్నాడు, ఎవరికైనా ఇచ్చిండా? అది కూడా బాకీ ఉన్నాడు. ఫ్రీ ఎరువులు ఇస్తానని గెలిస్తా అన్నాడు, ఎవరికైనా ఇచ్చిండా? ఇవ్వలేదు. ఈ రోజు మేము చూసినట్టయితే పది సంవత్సరాల పాలన నీకు చాతగాలే గాని రెండు సంవత్సరాలు కూడా నిండలే. రెండు సంవత్సరాలు నిండక ముందే మీరు ఇది ఇత్తలేరు, అది ఇత్తలేరు, బాకీ కార్డులు పట్టుకొని సిగ్గు శరం లేకుండా తిరుగుతాను అంటే మీరు ఈ రోజు వచ్చి కాంగ్రెస్ trs పార్టీని ప్రజలు మర్చిపోతాను, కారు గుర్తుని మర్చిపోతానన్న ఉద్దేశంలో మర్చిపోతే మళ్ళా మాకు ఇజ్జత్ పోతుంది, డిపాజిట్ రాకపోతే రానున్న రోజులు అని చెప్పి వచ్చి మేము కూడా బతికే ఉన్నాం, మా పార్టీ బతికే ఉన్నాం అని చెప్పడానికి మీరు వచ్చి చెప్తే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే గౌరవ ఎమ్మెల్యే గడ్డ వినోద్ ఆదేశాల మేరకు కాసిపేట మండలం నాలుగు వందల అరవై ఇల్లులు ఇచ్చినాం ఇప్పటికీ ఇందిరమ్మ ఇల్లులు. మొదటి విడత డబ్బులు కూడా చాలా మందికి పడ్డాయి. ఒక్కొక్క మహిళ ఫ్రీ బస్సు ప్రయాణం చేస్తుంది, ఫ్రీ కరెంట్ ఇచ్చినాం, గ్యాస్ ఇచ్చినాం, రుణమాఫీ అందరికి చేసినాం. ఈ రోజు మీ వెనక అంతమంది నిలబడ్డారు కదా trs కార్యకర్తలు, ఒకసారి మీరు అడగనుంటారు ఎంతమందికి రుణమాఫీ అయింది కాంగ్రెస్ పార్టీ, అందరు చేయలేపుతుండే. చాలా మంది మీ రుణమాఫీ కూడా మీకు trs పాలన తీసుకున్నారు. ఇంకో విషయం చెప్తానా, మాకు పార్టీలకు అతీతంగా మీ వెనక ఇద్దరు ముగ్గురు నిలబడ్డారు, వాళ్ళ పేరు చెప్పదలుచుకోలే. వాళ్లకు నా చేతుల మీదుగా వినోద్ గారి ఆదేశాల మేరకు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇచ్చినాం. ఎందుకంటే మాకు పార్టీలు అవసరం లేదు, మీ పార్టీ మీ trs పార్టీలో ప్రజాప్రతినిధులు చలామణి నిన్న ప్రెస్ మీట్ లో మీ ఎన్నుకున్న వాళ్ళకు కూడా మేము ఇచ్చినాం, వాళ్ళకు తెలుసు ఎవరికి ఇచ్చినాం అనేది. ఖచ్చితంగా మీరేమనుకుంటున్నారంటే ఈ రోజు మేము ప్రశ్నిస్తాం, మాకు స్థానిక ఎలక్షన్ లో ఓట్లేయండి, మేము గెలిపిస్తే ప్రశ్నిస్తాం అంటాను. ప్రజలు మీకంటే చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళందరికీ తెలుసు. ఈ రోజు trs జెండా పెట్టుకుని వచ్చి ఓట్లు వేయించుకొని గెలవంగానే తెల్లారవే కాంగ్రెస్ లో కలుస్తారని వాళ్ళకి తెలుసు, తెలివైన వాళ్ళు. అందుకే ప్రజలు ఏం చేస్తారంటే ఇది ఎట్లా కాంగ్రెస్ కే పోతాడు కాబట్టి trs ఓటేయరు, మళ్ళీ కాంగ్రెస్ కే పోయడానికి అందుకే వేసినందుకు మళ్ళీ కాంగ్రెస్ కే ఓటేద్దామని చెప్పి ప్రజలంతా క్లారిటీ ఉన్నారు. ప్రజలు చాలా ఒకటి రెండు ఏదైతే పథకాలు ఉన్నాయో అవి చేయలేక టైం పడుతుంది, ఎందుకంటే టూ ఇయర్స్ పాలనే కదా. ఇప్పుడు మీరు చూసినట్టయితే బాకీ అంటారు కదా, ఈ బాకీ తీర్చాలంటే ఒక అవకాశం ఉంది. ఏంటంటే తెలంగాణ ఆదాయం ఏదైతుందో మీ కేసీఆర్ దగ్గర ఉన్నది ఆదాయం మొత్తం లక్షల కోట్లు, కేటీఆర్ దగ్గర ఉన్నది, కవిత దగ్గర, హరీష్ రావు దగ్గర, ఈ నలుగురు దగ్గర తెలంగాణ ప్రజాధనం మొత్తం ఉన్నది కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చింది అనుకో, అందరికీ బాకీ లేకుండా కాంగ్రెస్ పార్టీ పథకాలు చేస్తుంది. తెలంగాణ పైసలు మొత్తం ఇళ్ళలో పెట్టుకొని బాకీ ఉన్నది బాకీ ఉన్నట్టు ఎడికెళ్ళి ఇస్తారు బై. ఖజానా ఖాళీ అయిందని రేవంత్ రెడ్డి గారు చాలా సార్లు చెప్పిండు. ఎందుకు ఖాళీ అయింది? ఎవరు దోచుకున్నారు? పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర అంటే అధికంగా ఆదాయం ఉన్న రాష్ట్రాన్ని అప్పులో చేసింది ఎవరు? మీ కుటుంబం కాదా? trs కుటుంబం కాదా? ఈ నలుగురు చేతుల్లోనే ఆదాయం ఉంది. మీకు మీకు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే ఆ నలుగురు దగ్గర ఉన్న పైసలు గుంజుకరాలి. ప్రజలకు ఈ పథకాలు ఏదైతే ఉన్నాయో బాకీ పడ్డ పథకాలు కూడా ఇద్దాం. వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా మా రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా, మా గడ్డ వినోద్ గారు ఖచ్చితంగా ప్రజలకు సేవ చేయాలి. ప్రజాపాలన ఉద్దేశంగానే ఎంతో మంది రేవంత్ రెడ్డి గారు కలుస్తున్నారు. సామాన్య మానవులు చాలా మంది కూడా రేవంత్ రెడ్డి గారిని కలిసింది. మీ కాంగ్రెస్ పార్టీ, మీ trs పార్టీ నాయకులు ఎప్పుడైనా మిమ్మల్ని కలిసిందా? కేసీఆర్ ని కలిసిందా? మీరే ఒకసారి మనసు మీద చేసుకొని చెప్పండి, మీ ముఖ్యమంత్రిని మీరు కలవగలిగినా? ఈ రోజు ఇక్కడ ఉన్న కార్యకర్తలు చాలా మంది రేవంత్ రెడ్డి గారిని కలవగాని మీకు ఆ స్వేచ్ఛే లేదు. మీరు ప్రజల కోసం మాట్లాడేంత మీకు దమ్ము ధైర్యం లేదు. మీరు ఏం చేసినా కూడా మీకు రానున్న రోజుల్లో బుద్ధి చెప్తారు. మీ పార్టీ గల్లంత అయింది. మేము బాకీ పడ్డే మేము ఎట్లా తీయాలో మాకు తెలుసు. సిగ్గు లేకుండా ఫస్ట్ మీరేం ఏమేం బాకీ ఉన్నారో ప్రజలకు సమాధానం చెప్పుండి. ప్రజలకు కూడా చెప్తున్నా, వాళ్ళు వచ్చినప్పుడు అడగండి, మీకు సాతగాలేదనే కాంగ్రెస్ కేపించినాం, కాంగ్రెస్ పథకాలు చేస్తుంది, రానున్న రోజుల్లో మిగిలినవి కూడా మేము చేస్తాం అని వాళ్ళకు ప్రజలకు నమ్మకం ఉన్నది. రానున్న స్థానిక ఎలక్షన్లో ప్రతి ఒక్క ward member, sarpanch, M P T C, Z P T C ప్రతి ఒక్కరిని కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే అభివృద్ధి చెందుతుంది. trs మాటలు నమ్మి trs ఓటైతే మళ్ళీ తెల్లారాడొచ్చి కాంగ్రెస్ వస్తాడు. ఇక మీరు చేసిన ఓటు వృధా అవుతుంది. కాబట్టి గమనించండి ప్రజలారా, ఇవన్నీ trs వాళ్ళు అయితే గల్లవాటు అడగాల్సిందిగా కోరుతున్నాను. Thank you.